ప్రభుత్వం రాగానే నా ఫస్ట్ టార్గెట్ ఆ పేదలకి ఆ నలభై మూడు వేలు ఇవ్వటం, అవసరమైతే ఇంకొక పదివేలైనా ఇరవై వేలైనా. సో ఒక పేద పుట్టుకలో పుట్టి ఒక తాటాకుల గుడిసెలో పెరిగాను, నాకు తెలుసు ఆ బాధ. ఇల్లు పేదలకు నిరుపేదలకు కట్టిన ఇల్లు బ్రహ్మాండంగా షీర్వాల్ టెక్నాలజీతో కట్టా. షీర్వాల్ టెక్నాలజీలో భారతదేశంలో ఎక్కడ కూడా షీర్వాల్ టెక్నాలజీలో ఒక్క ఇల్లు కూడా ఏ రాష్ట్రంలో కట్టలా, ఫస్ట్ కట్టింది ఈ రాష్ట్రంలో. దానికి చదరపడికి వంద రూపాయల నుంచి రెండు వందలు ఎక్కువ అవుతుంది, ఎందుకంటే ఇల్లు మొత్తం కాంక్రీట్తో చేసాం. జనరల్గా నలభై అంతస్తులు ముప్పై అంతస్తులు కట్టే బిల్డింగ్ షీర్వాల్ టెక్నాలజీ వాడతారు. కానీ ఆ రోజు ముఖ్యమంత్రి గారు నాకు ఒక మాట చెప్పారు, నారాయణ పేదలు నిరుపేదలకి నాలుగు గోడలు కట్టి స్లాబ్ వేయటం కాదు, ప్రతి మహిళ ప్రతి మహిళ తన భర్తతో పిల్లలతో ఆనందంగా ఉండే ఇల్లు కట్టమని చెప్పారు. నాకు చెప్పింది అదొక్క మాటే, నాలుగు రూపాయలు ఖర్చైనా. అందుకనే బ్రహ్మాండంగా ఆ ఇల్లు కట్టాం. కానీ వాటన్నిటిని నాశనం చేశారు. ఇవాళ అక్కడక్కడ ఒకటి రెండు ఇచ్చారు, నలభై మూడు వేలు ఇళ్ళు. అవన్నీ పేదలు నిరుపేదలకు ఇస్తే నెల్లూరులో ప్రతి పేదవాడికి ఈరోజు ఇల్లు ఉండేది. నేను ఈరోజు చెప్తున్నాను, ప్రభుత్వం రాగానే నా ఫస్ట్ టార్గెట్ ఆ పేదలకి ఆ నలభై మూడు వేలు ఇవ్వటం, అవసరమైతే ఇంకొక పదివేలైనా ఇరవై వేలైనా శాంక్షన్ చేయిస్తానని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. అంత ఇల్లు కట్టడానికి కూడా ఒక కారణం ఉంది. నేను పుట్టి పెరిగింది నెల్లూరులోని హరినాథపురంలో పుట్టి పెరిగా. నేను ఒక పేద గుడిసెలో పెరిగా. ఎంఎస్సి దాకా చదివింది ఒక తాటాకుల గుడిసెలో. ట్యూషన్ స్టార్ట్ చేసింది తాటాకుల గుడిసెలో. నా దగ్గర ఫస్ట్ స్టూడెంట్ ఆనం రమణారెడ్డి, మీరందరూ సోషల్ మీడియాలో చూస్తుంటారు. ఆనం రమణారెడ్డి ఫస్ట్ స్టూడెంట్. వాళ్ళందరికీ చదువు చెప్పింది తాటాకుల గుడిసె హరినాథపురంలో. తర్వాత రేకులు, తర్వాత బిల్డింగ్లు, కష్టంతో ఈరోజు భారతదేశం మొత్తం ఎదిగా. సో ఒక పేద పుట్టుకలో పుట్టి ఒక తాటాకుల గుడిసెలో పెరిగాను, నాకు తెలుసు ఆ బాధ. వర్షం వచ్చినప్పుడు వర్షాకాలం పైనుంచి నీళ్లు కారుతుంటే పళ్ళాల్లో నీళ్లు పెట్టి బయటేసిన రోజులు ఉన్నాయి. అందుకని ఏ పేదవాడు కూడా అటువంటిది అనుభవించకూడదని షీర్వాల్ టెక్నాలజీతో ఇల్లు కట్టాను. ఇలా ఈరోజు నెల్లూరు నగరానికి మీ ఎవరిని ఓటు అడగకుండా నేను సేవ చేశాను.
శెట్టి శ్రీలక్ష్మణ్ పైకి రావాలి.
నమస్కారాలు.